హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన దగ్గరికి వచ్చింది రెండు వేల పదకొండు స్విఫ్ట్ డిజైర్ diesel vehicle, V D I, four power windows వస్తాయండి. VDI vehicle. ఈ వెహికల్ వచ్చేసి కేవలం ఒక లక్ష యాభై వేలకే ఇస్తున్నాము. ఎందుకు ఒక లక్ష యాభై వేలకే ఇస్తున్నామంటే, ఒకటి రెండు వేల పదకొండు మోడల్, మోడల్ కొంచెం తక్కువ ఉంది. అయినా రెండు వేల పదకొండు టూ ల్యాక్స్ దాకా ఉంది మార్కెట్. కానీ మనం వన్ ఫిఫ్టీకి ఎందుకు ఇస్తున్నామంటే కొంచెం పనులు ఉన్నాయి వెహికల్కి. చూసారా, కొంచెం లైట్గా డోర్లకి అక్కడక్కడ చిన్న చిన్న రస్టులు ఉన్నాయి అండ్ కొంచెం సస్పెన్షన్ వర్క్ కూడా ఉంది. సో అందువల్ల తక్కువ ప్రైస్కి ఇస్తున్నాము. అయితే మన ఛానల్లో పెట్టిన ప్రతి కారు ఇప్పటివరకు మనం ఓన్గా పర్చేజ్ చేసిన వెహికల్ మాత్రమే పోస్ట్ చేయడం జరిగిందండి. అయితే ఫస్ట్ టైం ఈ కారు మనది కాదు, మనకు కొంచెం కావాల్సిన ఫ్రెండ్ ఇది, అతను అమ్మి పెట్టమని అడిగాడు. సో మామూలుగా అయితే మనం ఆ డీల్స్ చేయము, చాలా తక్కువ. కానీ నా ఫ్రెండ్ అవటాన తప్పలేదు, అందువల్ల డైరెక్ట్గా పోస్ట్ చేస్తున్నాను. ఈ వెహికల్ అయితే వన్ ఫిఫ్టీ చెప్తున్నాను, అది ఫిక్స్డ్ ప్రైస్ ఏం కాదు, వాళ్ళు చెప్పిన ప్రైస్ మీకు చెప్తున్నాను అంతే. మీ కార్ చెక్ చేస్తున్నాక డైరెక్ట్ కస్టమర్ని మీకే ఇంట్రడ్యూస్ చేస్తాను, మీరే డైరెక్ట్గా మాట్లాడుకొని మీ ప్రైసెస్ అనేది మీరు మాట్లాడుకోవచ్చు. ఓకేనా? కార్ అయితే మాత్రం ఓకే, మరీ సూపర్ అయితే ఏం చెప్పలేను నేను. కార్ అయితే ఓకే, బాగుంది, ఇంజిన్ అయితే బాగుందండి. వన్ ల్యాక్ సెవెంటీ థౌసండ్ అయితే తిరిగింది, ఇంజిన్ బాగుంది. అండ్ బాడీ వచ్చేసి నాకు కొంచెం ఇగో చూసారా, ఇక్కడ అటుపక్క రెండు డోర్లకి ఇటుపక్క రెండు డోర్లకి లైట్గా రస్ట్ ఫామ్ అయింది లైట్గా. అండ్ ఈ ఫెండర్ కూడా కొంచెం స్క్రాచెస్ ఉన్నాయి. అండ్ టైర్స్ వచ్చేసి ఓకే, ఒక థర్టీ టు ఫార్టీ టైర్స్ అయితే ఉన్నాయి. ఇన్సూరెన్స్ కూడా లేదండి వెహికల్కి. ఇంజన్ పరంగా ఓకే, ఏసీ ఓకే, సస్పెన్షన్ కూడా కొంచెం వీక్ అనే చెప్తున్నాను నేను. అండ్ ఎందుకంటే మన ఛానల్లో ఆల్రెడీ వీడియోస్ మీరు ప్రీవియస్ చూడండి, కార్ ఎలా ఉంటే అలా చెప్తాను, బాగుంటే బాగుందని చెప్తాను, కొంచెం యావరేజ్గా ఉంటే యావరేజ్గా ఉందనే చెప్దాం. ఎందుకంటే మనం ఫేక్ చెప్పాల్సినంత అవసరం మనకు లేదు కదా. సో వెహికల్ అయితే ఓకే, సూపర్ అయితే కాదు, బట్ బడ్జెట్ చాలా తక్కువ కదా. Diesel vehicle, Swift Dzire, mileage twenty వస్తుంది. సో ఇంటీరియర్ కూడా చూడండి, సీట్స్ కవర్ కానీ, డాష్ బోర్డ్స్ కానీ, ఆ కంపెనీ ఫిట్టెడ్ మ్యూజిక్ సిస్టమ్ కానీ, వెహికల్ అయితే ఓకే బాగుంది. కానీ నా ఎస్టిమేషన్ అయితే ఒక ట్వంటీ థౌసండ్ దాకా మళ్ళీ వెహికల్కి చిన్న చిన్న రిపేర్స్, అంటే ఆ రస్ట్ క్లియర్ చేసి కొంచెం పెయింట్ వేయించుకోవడం కానీ, కొంచెం సస్పెన్షన్ కానీ, ఒక ఇన్సూరెన్స్ కానీ, ఇవన్నీ ఒక ట్వంటీ థౌసండ్ దాకా అవుతాయని నేను ఎస్టిమేట్ చేశాను. సో మీరు వచ్చి కార్ చెక్ చేసుకొని మీకు ఏమైనా ప్రైస్ నచ్చితే మీరు అడగొచ్చు, డైరెక్ట్గా పరిచయం చేస్తాను. అండ్ ఈ వెహికల్కి ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్కి కాల్ చేయండి. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.